Badrachalam పట్టణంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలకి యథావిధిగా ఇసుక లాక్ సంబంధించినటువంటి ట్రాక్టర్లతోని ఆంధ్ర నుంచి పక్కనే ఉన్నటువంటి గుండాల నుంచి కూడా నైట్ పూటని కాకుండా తెల్లార్ల పగులు మొత్తం కూడా కాలనీ వాసులకి నిద్ర లేకుండా ఒక పక్క చేస్తున్నప్పటికీ ఇసుక అక్రమ కొనసాగుతూనే ఉంది. కొత్త పద్ధతిలో ఎడ్ల బండ్లతో కూడా ఇసుక రవాణా కూడా నడుస్తూ ఉంది. ఇవన్నీ అధికారులకు తెలిసినప్పటికీ కొంతమందికి పిలిచి వార్నింగ్ ఇచ్చినా కానీ లేకుంటే చెప్పినా సరే మళ్ళీ అదే పద్ధతిలో ఈ భద్రాచలం పట్టణంలో ఇసుక మాఫియా కొద్దిగా ముందుకు కొనసాగుతోంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎంఆర్ఓ కానీ అట్లాగే సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కానీ ఇతర సంబంధించినటువంటి ఆఫీసర్స్ అంతా కూడా చూసి చూడనటువంటి వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అక్రమంగా కట్టేటువంటి కట్టడాలకి వచ్చేటువంటి ఇసుక ఏదైతే ఉందో ఖచ్చితంగా దాన్ని నిలుపుదల చేయాలి. అట్లాగే దానికి సంబంధించినటువంటి పక్కనే ఉన్నటువంటి గుండాల ఆంధ్ర సంబంధించినటువంటి బోర్డర్ నుంచి కూడా ఈరోజు రావడం చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి దీని మీద అధికారులు కూడా అసలు పూర్తి స్థాయిలో స్పందించే పరిస్థితి లేదు. ఎవరికి వాళ్ళు అక్కడ ఎవరికి వాళ్ళు ఏదో చేసుకొని నైట్ పూట ఎవరైతే డ్యూటీ ఉంటారో వాళ్ళని మేనేజ్ చేసుకోవడం మాత్రం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు దీని మీద పూర్తి స్థాయిలో శ్రద్ధ వహించి దీని మీద అక్రమ కట్టడాలకి అక్రమ ఇసుక సంబంధించినటువంటి దారుల మొత్తం మీద కూడా కేసులు నమోదు చేయాలి.